పెద్ద పెద్ద దగ్గర ఓడిపోతే ధైర్యం అంతా కోల్పోమండి. ఎందుకంటే చాలా టఫ్ ఎగ్జాము, చాలా కష్టం ఇది, అందరూ ఫెయిల్ అవుతారులే, నేను ఫెయిల్ అయినాను. అదే చిన్న దాంట్లో ఫెయిల్ అయితే నీ మీద కాదు కదా, కనీసం బతుకు మీద కూడా నీ కాన్ఫిడెన్స్ ఏముంటుంది? పోతుంది. అందుకొరకే నేల కరిగినప్పుడు వారి జనుల ధైర్యం అంతా గుండెలు ఏమైనాయంట? కరిగిపోయాయంట. ఈరోజు అడుగుతున్నా, కరిగిపోయిన ప్రాంతంలో నుంచి, ఓడిపోయిన ప్రాంతం నుంచి, తల దించుకున్న ప్రాంతం నుంచి తిరిగి హాయి పట్టణము తగలబెట్టే విజయాన్ని దేవుడు నీకు దయచేయనుగాక. అలా చేయాలంటే స్ట్రెచ్ your spear. ఏమెత్తాలి? ఏమెత్తాలి? ఈటెను ఎటు పడితే కాదు, ఆయన ఎటు చాపమంటే అటు చాపాలి. ఎంతవరకు చాపమంటే అంతవరకు చాపాలి. ఎలా చాపమంటే అలా చాపాలి. దయచేసి వినండి, దేవుని చిత్తము ఎప్పుడు చేయమంటే అప్పుడు చేయాలి, ఎలా చేయమంటే అలా చేయాలి, ఎంతవరకు చేయమంటే అలా చేయాలి. మనందరూ ప్రాబ్లం ఏం తెలుసా? ఇప్పుడు చూడండి, జాషువా 20వ వచనం, యెహోషువ హాయి నివాసులందరినీ నిర్మూలము చెయ్యు వరకు ఈటెను పట్టుకొని చాచిన తన చేతిని తిరిగి ముడుచుకోలేదు. See, when God told him to hold on, see, God was actually redefining the place of defeat. అవమానం జరిగిన ప్రాంతంలో తిరిగి నూతన విజయ నిర్వచనాన్ని యెహోషువాకి దేవుడు నూతన నిర్వచనాన్ని నిర్దేశించాలని ఆశపడి, అయ్యా ఎంతవరకు నేను చెయ్యి చాపమంటే అంతవరకు నువ్వు చెయ్యి చాపే ఉంచాలయ్యా అన్నాడు. మనమైతే ఏమంటాం తెలుసా? ప్రభా చైన్ వస్తుంది ప్రభా, లేకపోతే ఇది పట్టుకొని ఏం చేయాలి నేను, ఇది ఇసిరేయాలి కదా నాయన. ఈట పర్పస్ ఏంటి? ఈట పర్పస్ ఏంటి? ఉద్దేశం ఏంటి? అది ఇసిరేయడానికి నాయన, చాచి పట్టుకోవడం కాదని ఎవరికి లెక్చర్లు చెప్తాం? ఎవరికి లెక్చర్ చెప్తాం? దేవునికి లెక్చర్ చెప్తాం. ఈ దినాల్లో దేవుని చిత్తం అనేది చాలా కామెడీ అయిపోయింది. నువ్వు మనసులో అనుకునేది ఒకటి, నీ మనసులో ఏదో బాధలు నీకు ఉంటాయి, నీ యొక్క స్వకీయ దురాశల చేత లోపల ఏమవుతావు? మరలు కొలుపబడతావు. ఇప్పుడు దాన్ని దేనికి పెట్టాలి టైటిల్? దేవుని చిత్తం, దేవుడు చెప్పిండు నాకు. అవునా, ఏం చెప్పాడు? మళ్ళీ దానికి ఒక వచనం ఇట్లా తెరిచి ఏం చేస్తారని ఇట్లా బైబిల్ మూసి ఇలా తెరిచి, దేవుడు నాతో మాట్లాడి ఇది నేను చెప్తున్న వాక్యం. ఇలాగే వెనకడు కూడా అన్నాడట, సడన్గా తెరిచేసరికి నేను అద్భుతం డెసిషన్ తీసుకుంటాను లైఫ్లో, దేవుడు నాతో మాట్లాడు, నేను ఇప్పుడు మూసి తలుపు తెరుస్తా, ఇప్పుడు బొబ్బ ఏదో ఒకటి అరుస్తా, అరిచిన తర్వాత దేవుడు నాతో ఏం చేస్తాడు? మాట్లాడతాడు, నేను మీకు అందరికీ మాట్లాడతా అన్నాడంట.
ఎవరికి? అందరికీ దిక్సూచి దిక్కానిగా అందరికీ నాయకుడిగా నేను లీడ్ చేస్తాను. జాషువా దేవుని చిత్తం తెలుసుకుంటే నాకు కూడా తెలుసు దేవుని చిత్తం తెలవడం అని చెప్పి, దేవునితో సంబంధం లే, లోపలంతా ఒక స్వకీయ దురాశలు, లోపలంతా ఒక అనుకున్నది, ఇష్టం వచ్చిన నీకున్న సిద్ధాంతం నువ్వు అనుకొని ఇలాగే దేవుడు మాట్లాడతాడు కదా అని అనుకొని వెనకడు కూడా ఏం చేశాడంట, ఇలా బైబిల్ ఏం చేశాడంట, ఇలా బాగా ఇట్లా ఇట్లా పెట్టి తిప్పాడు. ఓపెన్ చేసేసరికి మత్తయి సువార్త 27:5 వచ్చిందంట. ఏమొచ్చిందండి? మత్తయి సువార్త 27:5. త్వరగా చదవండి, ఏముందో. ఇప్పుడు ఆయన ఏం చేశాడంటే ఇట్లా ఇట్లా బట్టి లాట్ ఇలా ఓపెన్ చేశాడు, గర్ర ఇట్లా ఇట్లా ఓపెన్ చేసి మధ్యలో చెప్పి, నేను తెరుస్తున్నా, మీకు అందరికీ మాటిస్తా, మీకు అందరికీ దేవుని చిత్తం ఏంటో బోధిస్తా అని చెప్పి, మనోడికే తీరడం రాదు, మనోడికే దేవుని చిత్తం ఏందో తెలియదు, కానీ చెప్తా అని చెప్పి తీశారంట. తీసేసరికి అతడు ఆ వెండి నాణెములను కరెక్ట్ ఏలు తీసుకెళ్ళి ఏం చేశాడండి, అలా పెడితే మత్తయి 27:5 వచ్చిందంట. అతడు ఆ వెండి నాణెములను దేవాలయంలో పారవేసి పోయి ఉరి పెట్టుకొని చచ్చెను అని. ఏమొచ్చిందంటండి? పోయి ఉరి పెట్టుకొని చచ్చాను. అందరు వింటున్నారంట, ఏం చేయమంటారు బ్రదర్ అని అంటే పోయి ఉరేసుకొని చచ్చిపో అంటే ఇట్లా కాదులే, ఇంకొకసారి మంచిగా తీరుస్తా, ఇప్పుడు ఈసారి మంచిగా బైబిల్ ఇట్లా బాగా కిందకి పైకి అన్ని ఇట్లా అని ఇంకొకసారి తెరుస్తాను. సడన్గా చూపిస్తాను లూకా సువార్త 10వ అధ్యాయం మీకు పోయిందంట. ఏం పోయిందండి? లూకా సువార్త 10వ అధ్యాయం 37వ వచనం పోయిందంట. చెయ్యి కరెక్ట్గా ఏలు పెట్టిందంట. ఆడపోయి పెట్టాడు ఆయన. ఏమొచ్చిందండి? 37 వచ్చింది. పాపం అందరు చూస్తున్నారు, పాపం ఆయన వెంబడిస్తున్నారు గుంపు అంతా చూస్తున్నారు. లూకా సువార్త 10:37. అందుకు యేసు, నీవును వెళ్ళి అలాగూ చేయమని అతనితో, నువ్వు పోయి అలా చేయపోను. అయ్యో అయ్యో అరే రే రే ఇలా కాదులే, కాదు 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 కాదు. ఫస్ట్ ఏముంది? పోయి ఊరేసుకొని చచ్చిపో. నెక్స్ట్ నీవు నువ్వు వెళ్ళి అలా. ఈసారి అన్నాడంట, ఏమని తెలుసా? ముచ్చటగా మూడోసారి తండ్రి కుమార పరిశుద్ధ, మూడోసారి కదా మంచిగా చేద్దాం ఇంకొకసారి అని చెప్పి ఈసారి మళ్ళీ ఇట్ట తిప్పి అట్ట తిప్పి ఇట్ట తిప్పి ఇట్ట తిప్పి ఇట్లా తిప్పి అట్ట తిప్పి డైరెక్ట్ ఏలు పెట్టాడు. యోహాను సువార్త 13వ అధ్యాయము 27వ వచనం వచ్చిందంట. ఏమొచ్చింది? యోహాను సువార్త 13:27, జాన్ 13:27. వాడా ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. యేసు నీవు చేయునది త్వరగా చేయమని వానితో చేసేదేదో జల్ది చేయరాబోయ్ అన్నాడు. ఏమొచ్చిందండి? చేసేదేదో జల్ది చేయాలి. సిగ్గుండాలి ఇట్లాంటి దేవుని చిత్తం చెప్పడానికి. ఓ గుడ్డోడు మీతో గుడ్డోలు నడిపిస్తే అందరూ ఎక్కడ పడతారు? గుడ్డోలు దాంట్లోనే పడతారు. ఇప్పుడు దేవుడు జాషువాకి అట్లా పిచ్చి పిచ్చి ఇన్స్ట్రక్షన్లు ఇవ్వలే. ఎంతవరకు చేయాలో చెప్పాడు, ఏమి చేయాలో చెప్పాడు, ఎలా చాపాలో చెప్పాడు. ఆ ఈటను చాపే ఉంచినప్పుడు విజయాలు ఎలా వస్తాయి కూడా చెప్పాడు. ప్రియ సోదరి సోదరు, I want tell you once again, align your life in the will of God. దేవుని చిత్తానుసారంగా నీ జీవితాన్ని ఏం చేయాలి? చాపడం నేర్చుకో. దేవుని చిత్తమునకు తల వంచడం నేర్చుకో. ఎప్పుడైతే చేస్తావో, ఒక మాట చెప్తాను, ఏ ప్రాంతంలో అయితే అవమానం జరిగిందో, ఏ ప్రాంతంలో అయితే తలదించుకున్నావో, ఏ ప్రాంతంలో అయితే నేను తిరిగి బ్రతకలేను ప్రభు అనుకున్నావో, ఏ ప్రాంతం అయితే తిరిగి నా జీవితాన్ని నేను ఏమని చెప్పాలయ్యా నీ గురించి, ఏమని చెప్పాలయ్యా నీ ఘనత గురించి, ఏమని చెప్పాలి నన్ను ఇంతదాకా నడిపించావని ప్రజలకి ప్రశ్నకి ఏం చెప్పాలంటే, దేవుని చిత్తానికి సరెండర్ అయ్యి ఆయన చిత్తానికి తల వంచడం నేర్చుకో. నేను చెప్తున్నాను దేవుని సేవకునిగా, తల దించుకున్న చోటే నీ తలను దేవుడు పైకెత్తునుగాక.